నాయకులు పెత్తనం చాలాయిస్తే నా దృష్టికి తీసుకురండి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గంలో పెత్తనం చెలాయించే నాయకులు, ఇన్ఛార్జీలు లేరని, అలాంటివి ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం రోజు కొడవలూరు మండలం గుండాలమ్మపాలెంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమం సమపాలనలో జరుగుతున్నాయన్నారు. నాపై నమ్మకంతో గెలిపించిన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని, ఎలాంటి సమస్యలు ఉన్నా ఇంటి తలుపులు తెరిచి ఉంటాయని, సమస్యలుంటే నేరుగా తమను కలవాలని తెలిపారు. గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు తమ గ్రామాలకు చిన్న అభివృద్ధి పనులు కూడా చేసుకోలేక ఇబ్బంది పడ్డారన్నారు. కానీ ఈ ప్రభుత్వంలో 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. నాయకులు ప్రజల్లోకి వెళ్లి సమన్వయంతో ప్రజల సమస్యలు పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పథకము అమలు చేసే ఉద్దేశంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అందుకు మనమందరము అండగా ఉండాలి. ఒక ఇల్లు విచ్ఛిన్నమైతే ఒక మహిళ లేదు ఆ కుటుంబం ఏ రకంగా అయితే మళ్ళీ సమకూర్చుకోవడానికి చిన్న చిన్నగా మనం అడుగులు వేస్తామో, అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఈ వయసులో 75 సంవత్సరాల వయసులో పాటుపడుతూ ఏ పథకం అయితే ప్రజలు బాగుంటారో ఒకరోజు ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు నిరంతరము సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతో విజన్ 47 గురించి ఆలోచించి మీ ముందుకి అన్ని పథకాలు తీసుకొస్తారు. అప్పటి వరకు మనం అందరం కూడా మన ముఖ్యమంత్రికి అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు మీ గుండలంపాలెంకి రావడం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరోసారి మీ శ్మశానం ఇక్కడ ఓపెనింగ్ కానీ, ఇంకా మీకు అడిగిన చవిటి కాలువలు కానీ అన్నీ కూడా ఇచ్చి తిరిగి వస్తాము. ఈ రోజు మే డే సందర్భంగా కార్మిక సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన కొడవలూరు మండలంకి నిన్న రాత్రే ఒక 3 కోట్లు 3 కోట్ల రూపాయలు రోడ్ల కోసం కూడా రిలీజ్ చేయడం జరిగింది పంచాయతీరాజ్ తరఫున. అందుకు మనము ఈ ఉప ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి వర్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాము. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రజలకి ఏం కావాలో చూసే ఒక మంచి గొప్ప కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఒక్కరిని మేము చూడటం జరుగుతుంది. ప్రతి గ్రామంలో సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ఎలక్షన్లప్పుడు మాట ఇచ్చి ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని మర్చిపోయే విధంగా కాకుండా ఎప్పుడూ నిత్యం ప్రజల్లో ఉండాలనే కోరికతో ప్రజా సేవ కోసం వచ్చిన నాలాంటి నాయకులకి ఇది గొప్ప వరం అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే మీకు నేను ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు మీ ఊరికి కాలువలు లేవని చెప్పారు, శ్మశానం లేదని చెప్పారు, అలాగే రోడ్లు లేవని చెప్పారు. గత 5 సంవత్సరాల్లో మన సర్పంచ్ చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా 15th finance నిధులు కానీ ఏ ఒక్కటి కూడా రాక మీ ఊరి అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 15th ఫైనాన్స్లో సర్పంచుల అకౌంట్లలోకి నిధులు వస్తున్నాయి. అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా నేను కూడా మీ ఊరికి పనులు చేయడం, నిధులతో చేయడం మొదలు పెట్టాము. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఒక సిమెంట్ రోడ్డు ఓపెన్ చేసుకోగలిగాము. రాబోయే రోజుల్లో మీకు మాట ఇచ్చిన విధంగా కాలువలు తప్పకుండా చేపిస్తాము. వెంట వెంటనే ఒక్కొక్క కాలనీ తీసుకొని, అది కూడా మీకందరికీ తెలుసు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుందో. ఏ గ్రామంలో నాయకులు ఆ గ్రామంలో నిధులని కోసం ఎంఎస్ఎంఈ పార్కులు ఓపెన్ చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఈ కార్యక్రమం ద్వారా నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు రావాలని, భవిష్యత్తులో వాళ్ళకి బంగారు బాటలు వేయాలని విజన్ 47తో ముందుకెళ్తున్న ఎంతో మానవతా దృక్పథం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. అదేవిధంగా మనకి ఈ రోజుకి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 3 కోట్ల రూపాయలు మనము సీఎం రిలీఫ్ ఫండ్స్ అందజేయడం జరిగింది. ఎవరైతే ఆరోగ్యం బాగలేని వాళ్ళు కానీ, హాస్పిటల్స్ బిల్స్ కట్టుకోలేని వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి ఎప్పుడు మనం వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళు ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ పెడుతున్నారో వారం రోజుల లోపల వాళ్ళకి మానవతా దృక్పథంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. అందులో ఎంతో మంది ఉన్నారు. అలాగే కొత్తగా ఇప్పుడే స్పౌస్ పెన్షన్ కూడా మనము ఎన్రోల్ చేసుకుంటున్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఇళ్ల స్థలాలు కూడా మనం ఎన్రోల్ చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మనకి తల్లికి వందనం, తల్లికి వందనం లెక్కన మనం ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పామో రేపు జూన్ నెలలో పిల్లలకందరికీ అది తల్లులకి అందిపోతున్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని మనము 20,000 చెప్పున్నాము రైతులకందరికీ, అది కూడా త్వరలో ఇవ్వబోతున్నారు. ఇదంతా ఒకేసారి చెప్పారు, ఒకేసారి ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతున్న ప్రతిపక్ష నాయకులకి వాళ్ళు చేసిపోయిన సంగతులు గుర్తు రావట్లేదు మనల్ని విమర్శించే ముందు. వాళ్ళు అస్తవ్యస్తంగా చేసిన ఈ వ్యవస్థని సరైన గాడిలో పెట్టుకొని తిరిగి ఈ రోజు మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. మేబీ కొంత లేట్ అవ్వదు, ఇన్ఛార్జ్ కాదు వాళ్ళు, ఎందుకంటే గ్రూప్ రాజకీయాలని నేను ఎంకరేజ్ చేయను కాబట్టి మిమ్మల్ని అందరినీ సమన్వయపరచడానికి నాయకుల జోబీలో నుంచి డబ్బులు ఖర్చు పెట్టకుండా 10 మందికి సాయం చేయడానికి మాత్రమే వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరి మీద పెత్తనం జలాయించే ఇన్ఛార్జీలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో లేరు. అలాగా ఎక్కడన్నా జరిగితే మీరు నేరుగా నాకే వచ్చి మాట్లాడొచ్చు. ఎందుకంటే ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు నా ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వచ్చి నాతో మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా ప్రజలు లేనిపోని అపోహలు పెట్టుకోకుండా, గవర్నమెంట్ ఒక్కరోజు గ్రీవెన్స్ డే ఇస్తే మనము ప్రతిరోజు గ్రీవెన్స్ డే చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ సమస్యలు తెలుపుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినవి చేయడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఇందులో కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎవ్వరు కూడా అపోహలు వద్దు, గ్రూప్ రాజకీయాలు వద్దు, ఇవన్నీ వద్దు. మీ ఊర్లలో మీరు అభివృద్ధి చేసుకోండి, మీకేం కావాలో వచ్చి నేరుగా చేసుకోండి. రాబోయే రోజుల్లో మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఈ ఊర్లో సిఎస్ఆర్ ఫండ్స్ కింద శ్మశానానికి ఒక 25 లక్షలు శాంక్షన్ చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను వచ్చేటప్పుడు గుర్తు చేశారు, మనము మాట ఇచ్చున్నాం వాళ్ళకి శ్మశానం ఇస్తామని చెప్పి. కాబట్టి తప్పకుండా ఆ గ్రామస్తులకి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చెప్పారు. సో ఆయన సొంత ఫౌండేషన్ నుంచి 25 లక్షల రూపాయలు ఇక్కడ శ్మశానం లేదు కాబట్టి దానికి శాంక్షన్ చేస్తున్నాము. మీరు ఎక్కడైనా సరే లోకల్ నాయకులు అమరేంద్ర మీరందరూ కలిసి ఇక్కడ ఎక్కడ పొలం ఉందో చూసి మాకు చెప్తే దాన్ని బట్టి మేము శ్మశానం ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకు వచ్చే 15th finance నిధులతో మనము ఇక్కడ లేని కాలువలన్నీ కూడా చేసి గ్రామస్తులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, మండల నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా మీరందరూ ఇప్పుడే మీ అమరేంద్ర చెప్పినట్టు నా గెలుపుకి మీ ఊరు గ్రామస్తులు, ప్రజలు కూడా ఎంతో కష్టం ఉంది. దాని వెనక మీరందరూ అత్యంత ఎక్కువ మెజారిటీతో 81% అని చెప్పాడు ఇప్పుడే. అటువంటి ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా ఈ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజు మనము అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్ గెలిపించడం జరిగింది అంటే మీరందరూ పార్టీ ఎంత అభిమానులో నాకు అర్థమైంది. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాళల్లో మనకి ప్రజలకి అందించి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చే ఒక ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవడం జరిగింది. అందువల్లనే ఈరోజు మనం గతంలో ఎప్పుడూ లేని విధంగా 1వ తేదీ కల్లా 4000 పెన్షన్ అందుకోగలుగుతున్నాము. అదేవిధంగా ప్రతి నాయకుడు ప్రతిసారి ఇప్పటికి మనము మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలైందా ప్రతిసారి ఒక కొత్త గ్రామంకి వెళ్ళి ఆ ప్రజల్ని కలుసుకొని ఆ గ్రామంలో ఏమి అవసరాలున్నాయో తెలుసుకొని, అదే మేము గాన ఎమ్మెల్యేలు గాన వచ్చి మీ దగ్గరకు వచ్చి పెన్షన్ ఇకపోతే మీ గ్రామాలకి ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. అలాంటిది లేకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీకు అందరికీ తెలుసు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అస్తవ్యస్తం చేసిపోయిన ఖజానాని తిరిగి మనము ఒక లైన్లోకి పెట్టి, గాడిలోకి పెట్టి, మొట్టమొదట అవ్వా తాతలకి, డిజేబుల్డ్ వాళ్ళకి పెన్షన్ లేకపోతే ఒక్క నెల కూడా గడవదు కాబట్టి 3000 ఉన్న పెన్షన్ ని 4000 చేశారు. అదేవిధంగా ఆ తర్వాత మహిళల కోసం 3 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. అదేవిధంగా మన నారా లోకేష్ బాబు స్కూల్స్ అన్నింటినీ ఇప్పుడు ఒక గాడిలోకి తీసుకొచ్చి పిల్లలకి విద్య ఎంత అవసరమో మనం అందరం చూస్తున్నాం, దాన్ని సక్రమంగా తీసుకొస్తున్నారు. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గా మనకి రోడ్లు ఎంత అవసరమో మనం ఎంతో మంది ఆ రోడ్లలో వస్తూ పడిపోవడం జరిగింది. అలాగ లేకుండా కనీసం గుంతలు మయమైన రోడ్లని గుంతలు లేని రోడ్లుగా చేసుకోగలిగాం ఈరోజు. అదేవిధంగా మన ముఖ్యంగా రైతులు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కాలువలు కావాలంటే అక్కడ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అందివ్వడం జరిగింది. సరైన సమయంలో పంటలు పండించుకోవడానికి, పండిన పంటల్ని సరైన సమయంలో మనము 24 గంటల్లో రైతుల అకౌంట్లలో డబ్బులు పట్టేటట్టు ఈసారి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్పి రైతు సోదరులు అందరూ నాకు తెలపడం జరిగింది. అదేవిధంగా మొన్న అవసరమై మనం మీకందరికీ తెలుసు, తీర ప్రాంత ప్రజలు మన కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఉన్నారు, మత్స్యకార సోదరులు. వాళ్ళందరూ వేట నిషేధ సమయంలో వాళ్ళకి కావాల్సిన మత్స్యకార సేవ 4 రోజుల ముందే మన ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ రోజు.